గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు మనకు అన్ని న్యూస్ పేపర్లు కనుక వార్తల్లో కనుక చూసుకున్నట్లయితే, సో నేడు గ్రూప్ 1 ఫలితాలు, సో టీజీపీఎస్సీ వెబ్సైట్లో మార్కుల వివరాలు. సో తెలంగాణలో 563 గ్రూప్ 1 సర్వీసుల పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి ప్రధాన పరీక్షల్లో అభ్యర్థులు పొందినటువంటి ప్రాథమిక మార్కుల వివరాలు సోమవారం టీజీపీఎస్సీ వెల్లడించనుంది. గ్రూప్ 1 ప్రధాన పరీక్షలను 21,000 మంది హాజరయ్యారు. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఫలితాల వెల్లడికి భాగంగా తొలుత ప్రధాన పరీక్షల మార్కుల ప్రకటనతో సో గ్రూప్ 1 తుది నియామక ప్రక్రియ ప్రారంభం కానుంది అనేసి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అభ్యర్థుల నుంచి రీకౌంటింగ్ ఆప్షన్ స్వీకరిస్తారు. ఏదైతే రీకౌంటింగ్ ఆప్షన్ తీసుకుంటారో వాళ్లకు మనకు 1000 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. సో రివాల్యుయేషన్ అనేది చెయ్యరండి, ఓన్లీ రీకౌంటింగ్. మీ మార్క్స్ తగ్గినాయా లేదా అనేసి చూస్తారు. మళ్ళీ పేపర్ కరెక్షన్ చేయడం ఉండదు. జస్ట్ మీ మార్క్స్ యాడ్ చేయడంలో తగ్గిందా లేదా అనేసి చూసుకుంటారు, జస్ట్ అంతే. సో ఇదే మనకు రీకౌంటింగ్ ప్రాసెస్ ఉంటుంది. రికౌంటింగ్లో మనకు 15 డేస్లో తెలుస్తుందండి. ఒక 15 డేస్ తీసుకుంటారు టైం, తర్వాత మనకు చెప్పడం జరుగుతుంది. సో రికౌంటింగ్ అయిపోయిన తర్వాత మనకు 1:2 నిష్పత్తిలో జాబితా వెల్లడిస్తారు సార్. సో అభ్యర్థులు సాధించిన మార్కుల వివరాలను టీజీపీఎస్సీ వెబ్సైట్లో పొందుపరచడం జరుగుతుందనేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు గ్రూప్ 2 సంబంధించినటువంటి మార్కుల జాబితా ప్రకటన ఎప్పుడు రేపు మన గ్రూప్ 2 సంబంధించినటువంటి మార్కుల జాబితా ప్రకటిస్తారు. సో ఇక్కడ చూడండి సార్, ఇక్కడ జనరల్ ర్యాంకింగ్ లిస్టే ఇస్తారు గ్రూప్ 2లో అయితే. కానీ గ్రూప్ 3 అనేది మార్చ్ 14న గ్రూప్ 3 జనరల్ ర్యాంకింగ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మార్చి 19న ఇక్కడ మనకు ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ సంబంధించినటువంటి ఫలితాలు, మార్చి 17న హాస్టల్ వెల్ఫేర్ ఫలితాలు ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో మొత్తం ఈ మంత్ మొత్తానికైతే ఈ మంత్ కల్లా ఎండింగ్ కల్లా కంప్లీట్ అవుతాయి అన్ని ఫలితాలు. ఇక్కడ చూడొచ్చు సార్, గ్రూప్ 1 సంబంధించినటువంటి టీజీపీఎస్సీ ఏం చెప్తుందంటే, దళాలను నమ్మొద్దు, గ్రూప్ 1 నియామకాలు సంబంధించినటువంటి తప్పుదోవ పట్టించే సమాచారాన్ని నమ్మవద్దని కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశం అభ్యర్థులను సూచించారు. కమిషన్ పారదర్శకంగా నియామకాలు చేపడుతుందనేసి మధ్యవర్తులు చేసే అసత్య ప్రచారాలను విశ్వసించవద్దనేసి కోరారు. ఇక్కడ చూడొచ్చు సార్, ఇక్కడ నుంచి ప్రాథమిక జాబితాల నుంచి మార్కులపై సందేహాలు వారి నుంచి 15 రోజుల్లోగా ఒక్కో పేపర్కి 1000 రూపీస్ కలెక్ట్ చేస్తారు సార్. సో అన్ని పేపర్లు కాదు, మొత్తం ఇండివిజువల్గా ఒక్కొక్క పేపర్కి 1000 రూపీస్ కలెక్ట్ చేయడం జరుగుతుంది, 6 పేపర్స్ గాను. సో ఇక్కడ చూడొచ్చు సార్, నెక్స్ట్ ఇక్కడ 1:2 నిష్పత్తి లిస్టులోనే ఈ ప్రక్రియ అయిపోయిన తర్వాత డైరెక్ట్ ఇస్తారనమాట. సో గ్రూప్ 1 6 పేపర్లు సాధించిన మార్కులను కలిపి మెరిట్ జాబితాలో వెల్లడించడం జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే మీరు లాగిన్ అవ్వచ్చు సార్. ఈరోజు లాగిన్ అయిన తర్వాత మీకు ఏమైనా మార్క్స్ కనుక ఏదైనా తగ్గిందంటే రీకౌంటింగ్ పెట్టుకోవచ్చు. రీకౌంటింగ్ అనేది 6 పేపర్ గాను 1000 రూపీస్ ఉంటుంది. ఒక్కొక్క పేపరు 1000 రూపీస్ కట్టి వితిన్ 15 డేస్లో తెలియజేస్తారు. తర్వాత మనకు 1:2 నిష్పత్తి ప్రకారము ఈ యొక్క మెరిట్ జాబితా అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకు ఓవరాల్గా గ్రూప్ 1 సంబంధించినటువంటి ప్రొవిజనల్ జాబితాకు సంబంధించినటువంటి వివరాలు. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.